ప్రెజెంట్ ఒకప్పటి స్టార్ హీరోలందరూ సైడ్ అవుతుంటే నిన్నగాక మొన్నొచ్చిన కుర్ర హీరోలు ఇండస్ట్రీనే ఏలుతున్నారు. వరుసగా పాన్ ఇండియా సినిమాలంటూ చేసుకుంటూ పోతుంటే రీసెంట్గా రవితేజ కూడా పాన్ ఇండియా మూవీ చేసేశారు. ప్రెజెంట్ రాజమౌళితో మహేష్ కూడా అదే ట్రాక్లో ఉన్నాడు. సీనియర్ హీరోలకే ఒక్క హిట్ కూడా లేనప్పుడు బాలయ్య మాత్రం అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరితో హ్యాట్రిక్ కొట్టేశారు. వరుస హిట్లతో ఫామ్లో ఉన్న బాలయ్య మాత్రం ఎందుకు పాన్ ఇండియా వైపు చూడట్లేదనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరి ప్రతిదానికి ముహూర్తం చూసుకునే బాలయ్య పాన్ ఇండియాను మాత్రం వదిలేస్తారా? ప్రస్తుతం ఈ పని మీదే ఉన్నారు ఎన్బీకే. మరి బాలయ్య పాన్ ఇండియా ఎంట్రీ ఎప్పుడు, దీనికి దర్శకుడు ఎవరు అన్నది సర్వత్రా చర్చ నడుస్తుంది. ఇక మరోవైపు బాలయ్య ఫ్యాన్స్ చూపు నందమూరి నెక్స్ట్ హీరోపై పడింది. nandamuri mokshagna రాక కోసం బాలయ్య ఫ్యాన్స్ తెగ ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు mokshagna ఎంట్రీ ఇస్తాడో అంటూ ఫ్యాన్స్ ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే మోక్షజ్ఞకి 29 ఏళ్లు కూడా వచ్చేసాయి. దీంతో వీలైనంత త్వరగా లాంచ్ చేస్తే బాగుంటుందని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. అయితే తన కుమారుణ్ణి ఈ ఏడాది టాలీవుడ్లోకి హీరోగా వదులుతున్నట్టు బాలయ్య గతంలోనే చెప్పారు. దీంతో ఏ డైరెక్టర్తో మోక్షజ్ఞని లాంచ్ చేస్తారా అన్నది ఆసక్తిగా మారింది. ఎన్నో కథలతో టాప్ డైరెక్టర్లు రెడీగా ఉన్నా కూడా బాలయ్యకు మాత్రం ఎవరితో సినిమా ఓకే చేయాలో ఒక ఐడియాతో ఉన్నాడు. తాజాగా దీనిపై ఓ ఇంట్రెస్టింగ్ విషయం బయటకొచ్చింది. మోక్షజ్ఞని డైరెక్టర్ అనిల్ రావిపూడితో లాంచ్ చేయిస్తారంటూ గతంలో వార్తలు బయటకొచ్చాయి. అయితే బాలయ్య మాత్రం డైరెక్టర్ బోయపాటి శ్రీను దర్శకత్వంలోనే mokshagna ఎంట్రీ ఉండాలని ఫిక్స్ అయ్యారట. ఇప్పటికే బోయపాటి mokshagna సినిమా స్క్రిప్ట్ గురించి డిస్కషన్స్ కూడా జరిగాయని టాక్. అయితే mokshagna మొదటి సినిమాకే బోయపాటి లాంటి మాస్ డైరెక్టర్ టచ్ ఉంటే బాగుంటుందని బాలయ్య అనుకుంటున్నారు. ఇది ఖచ్చితంగా తన కెరీర్కి ప్లస్ అవుతుందని భావిస్తున్నారట. ఈ వార్త ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కానీ బోయపాటి సినిమాలంటే ఆ ఎఫెక్టులు, ఆ నరకుడు బాలయ్యకైతే తిరుగు లేకుండా సూట్ అవుతుందని, మోక్షజ్ఞకి ఎలా ఉంటుందో అంటూ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ వార్తపై ఇంతవరకు ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. కానీ త్వరలోనే mokshagna సినీ కెరీర్ మాత్రం పట్టాలెక్కనుంది అని ఫిక్స్ అయినట్టే అంటూ బాలయ్య అభిమానులు ఖుషి అవుతున్నారు.